ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ రాజారెడ్డి గారి మనవరాలు, మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సుపుత్రిక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరీమణి షర్మిలమ్మ. నమస్కారం అమ్మ. షర్మిలమ్మ, ఇంటి గుట్టు ఇంట్లో దాచుకోవాలమ్మా, బయట పెట్టుకోకూడదమ్మా. రాజకీయం వేరు, ఇంటి గుట్టు వేరు అమ్మా. మొత్తం యావత్ కుటుంబమే బజారు పాలవుతుందమ్మా. రాజకీయంగా విమర్శించు జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ హక్కు నీకున్నది. కుటుంబాల్లో నుంచి తండ్రులతోటి, అన్నయ్యలతోటి, తమ్ముళ్లతోటి, బావమరుదులతోటి, బావలతోటి కొట్లాడి విడిపోయి బయటకు వచ్చి ఇంటి గుట్టు బయట పెట్టిన వాళ్ళు, ఏది ఇంట్లో జరిగినటువంటి రచ్చ, రాయలసీమ భాషలో రచ్చ, ఆ రచ్చ బయట పెట్టిన వాళ్ళు రాజకీయంగా కనుమరుగైపోయారమ్మా. కొన్ని సింపుల్గా కొన్ని ఉదాహరణలే చెప్తానమ్మా నీకు. లాలూ ప్రసాద్ యాదవ్ గారి కుమారులు బీహార్ ముఖ్యమంత్రిగా చేశాడు ఆయన. ఆయన భార్య రబ్రీదేవి బీహార్ ముఖ్యమంత్రిగా చేసింది. నిన్నటి వరకు కూడా ఆయన కుమారుడు తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తేజస్వి యాదవ్ తోటి, లాలూ ప్రసాద్ యాదవ్ తోటి, రబ్రీదేవి తోటి గొడవపడి లాలూ ప్రసాద్ గారి కుమారుడు, మరో కుమారుడు తేజ్పాల్ యాదవ్ నానా బీభత్సం చేసి పార్టీలో నుంచి బయటకు వచ్చేసి, రాష్ట్రీయ జనతాదళ్లో నుంచి బయటకు వచ్చేసి ఇంట్లో గుట్లన్నీ బయటపెట్టి ఇంటి పరువు బజార్కి ఇడిచి ఆర్జేడీని అధికారంలో రాకుండా చేయగలిగాడా అని అనుకున్నారు. కానీ 2020లో జరిగిన ఎన్నికల్లో బీహార్ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద పార్టీగా తేజస్వి యాదవ్ నేతృత్వంలోని ఆర్జేడీ రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ అత్యధిక స్థానాలు గెలిచి, ఏది అప్పటి ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కంటే కూడా ఎక్కువ స్థానాలు గెలిచి ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. నితీష్ కుమార్ గారికి తక్కువ వచ్చినా సరే చిన్నాన్న చిన్నాన్న అని పిలిచి ముద్దుగా పిలిచి ఆయనకి ఇచ్చాడు ముఖ్యమంత్రి పదవి. ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు ఆయనకంటే ఎక్కువ సీట్లు వచ్చినా కూడా. కానీ అదే నితీష్ కుమార్ గారు నిన్న మళ్ళీ లాలూ ప్రసాద్ యాదవ్కి తేజస్వి యాదవ్కి వెన్నుపోటు పొడిచి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోయారు. అది జాతీయ రాజకీయము, బీహార్ రాజకీయం నేను మాట్లాడదలుచుకోలేదు, ఎగ్జాంపుల్స్ చెప్తున్నానమ్మ. 5 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తమిళనాడులో పేరెన్నికగన్నారు డాక్టర్ ఎం కరుణానిధి గారు. ఆయన కుమారుడు స్టాలిన్, మరో కుమారుడు అళగిరి. వాళ్ళిద్దరూ విభేదాలు వచ్చినాయి. ఇంటి గుట్టు బయట పెట్టుకున్నారు ఒకళ్ళదొకళ్ళు. అళగిరి తప్పు చేశాడు, తమ్ముడి మీద పోటీ చేస్తానన్నాడు, సొంత పార్టీ పెట్టుకుంటానన్నాడు, అన్నీ చేశాడు. మొన్న జరిగిన తమిళనాడు శాసనసభ ఎన్నికల్లో కరుణానిధి గారి కుమారుడు స్టాలిన్ అత్యధిక మెజారిటీతోటి గెలిచాడమ్మా. షర్మిలమ్మ అత్యధిక మెజారిటీతోటి గెలిచాడు. సోదరుడి పరువు తీద్దామనుకున్నటువంటి అళగిరి అడ్రస్ లేకుండా పోయాడమ్మా. అలాగే ములాయం సింగ్ యాదవ్ గారి కుమారుడు అఖిలేష్ యాదవ్ పార్టీలో రెండవ స్థానంలో ఉంటే ములాయం సింగ్ గారి బావమరిది గోపాల్ యాదవ్ గారు పెత్తనం చెలాయిద్దామని చెప్పి చూసి పార్టీని రెండు ముక్కలు చేసి బయటికి వెళ్ళి అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి అయ్యాడు. గోపాల్ యాదవ్ గారు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. మహారాష్ట్రలో శివసేన బాల్ ఠాక్రే గారి కుమారుడు ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే మహారాష్ట్ర నవనిర్మాణ సమితి ఎంఎన్ఎస్ అని ఒక పార్టీ పెట్టుకున్నాడు ఉద్ధవ్ ఠాక్రే తోటి బయటికి వెళ్ళిపోయి. ఉద్ధవ్ ఠాక్రే మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. రాజ్ ఠాక్రే ఎమ్మెల్యేగా గెలవలేకపోయాడు. ఏదో భివాండిలో 2 కార్పొరేటర్ల సీట్లు, ఆ పక్కనే ఉన్నటువంటి జిల్లాలో 4 కౌన్సిలర్లు గెలిపించుకున్నాడు. రాజకీయంగా కనుమరుగైపోయాడమ్మ. ఎన్టీ రామారావు గారి కుమారుడు హరికృష్ణ chandrababu నాయుడుతోటి బావగారితో విభేదించాడు, బయటికి వెళ్ళిపోయాడు. అన్న తెలుగుదేశం పార్టీ అని ఒకటి పెట్టాడు, పోటీ చేశాడు, పోటీ చేయించాడు అభ్యర్థులతోటి. డిపాజిట్ లేకుండా అందరూ ఓడిపోయారు, ఆ పార్టీ కనుమరుగైపోయింది. తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది రాజకీయ నాయకుల కుమారులు కుమార్తెలు ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. కానీ ఇంటి గుట్టు బయట పెట్టుకోవద్దమ్మా, అది మొత్తం రాజారెడ్డి గారికి ఎదురుంటి సందింటి కుటుంబానికి చెడ్డ పేరు వస్తుందమ్మా. దయచేసి ఇంటి గుట్టు బయట పెట్టుకోకుండా రాజకీయంగా నువ్వు ఎన్ని విమర్శలన్నా చెయ్యి. కానీ ఇప్పుడు నువ్వు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలివి కనుక కాంగ్రెస్ అధిష్టానం ఎలా చెప్తే నువ్వు అలా నడుచుకోవాల్సిన పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు అందరూ ఏమనుకుంటున్నారంటే ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారో, లేకపోతే చైర్పర్సన్ సోనియా గాంధీ గారో, రాహుల్ గాంధీ గారో, ప్రియాంక గాంధీ గారో చెప్పినట్లు కాదు మీరు నడుచుకుంటున్నది. chandrababu నాయుడు గారి స్క్రిప్ట్ రాసిస్తే మీరు చదువుతున్నారని చెప్పి తెలుగు ప్రజలందరూ కూడా అనుకుంటున్నారమ్మ. చాలా బాధాకరమైన విషయం. నువ్వు విద్యాధికురాలివే, నీకు తెలివితేటలు ఉన్నాయి, నీ అంతటి నువ్వే జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి తప్పులు చేశారో పరిపాలనా పరంగా వాటి గురించి మాట్లాడు. నువ్వు తెలంగాణలో పార్టీ పెట్టుకున్నావు, తెలంగాణ కోడలనన్నావు, అక్కడ ఎంతోమంది వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా నీ పార్టీలో చేరారు, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో. వాళ్ళందరూ నీ వెనకాల తిరిగారు, నువ్వు పాదయాత్ర చేస్తే నీ వెనకాల తిరిగారు. ఆస్తులు అమ్ముకున్నాం అంటున్నారు వాళ్ళు, పొలాలు అమ్ముకున్నాం అంటున్నారు. మమ్మల్ని నంటేట ముంచేసి ఆంధ్రాకి వెళ్ళిపోయి ఏపీసీసీ అధ్యక్షురాలు అయిపోయింది ఆవిడని చెప్తున్నారు వాళ్ళు. అంతేకాకుండా వాళ్ళు అందరూ కూడా షర్మిల బాధితుల సంఘం అని ఒకటి పెట్టేశారు వాళ్ళందరూ, షర్మిల బాధితుల సంఘం అని. వాళ్ళందరూ వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కాంగ్రెస్కి షర్మిలకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తామని వైఎస్ఆర్టీపీ బాధితులు వెల్లడించారు. ఏపీ ఎన్నికల్లో షర్మిలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తామని వైఎస్ఆర్టీపీ బాధితులు వెల్లడించారు. షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టి మమ్మల్ని మోసం చేసి వెళ్లిపోయిందని ఆరోపించారు. షర్మిలను నమ్మి అప్పుల పాలు అయ్యామని, ఆస్తులు అమ్ముకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. షర్మిల ఒక నియంత అని, తన నియంత నిర్ణయాలతో తీవ్రంగా నష్టపోయామని పేర్కొన్నారు. త్వరలోనే కార్యాచరణ ప్రకటించి ఏపీలో షర్మిల తీరును ఎండగడతామని, ఊరూరా షర్మిల మోసాలను వివరిస్తామని స్పష్టం చేశారు. చూడమ్మా, గట్టు రామచంద్రరావు గారు చాలా సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన, కొండా రాఘవరెడ్డి గారు, చాలా చాలామంది సీనియర్ రాజకీయ నాయకులు వాళ్ళందరూ కూడా.
అటువంటి కార్యాచరణకు వాళ్ళు దిగుతూ ఉంటున్నారు. అది వైఎస్ రాజారెడ్డి గారికి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మలకి శాంతి చేకూర్చకపోగా క్షోభిస్తాయమ్మా. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏమన్నా తప్పులు జరిగితేనో అవినీతి జరిగితేనో బయటపెట్టు, నీకు ఆ హక్కు ఉందమ్మా. కానీ కుటుంబాన్ని బజారుకెడుతుందన్న విజ్ఞప్తి చేస్తున్నానమ్మా నేను. అలాగే ఇచ్చిన ప్రతి మాట తప్పారు. వైఎస్ మాట మీద నిలబడే నాయకుడు, జగన్ మాత్రం మాట తప్పే నాయకుడు. ఇచ్చిన ప్రతి మాట తప్పిన జగన్ మాటకు కట్టుబడే వైఎస్కు వారసుడు ఎలా అవుతాడు అని ఆయన చెల్లెలు పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సూటిగా ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో చూసుకోమ్మా ఒకసారి. ఆయన మేనిఫెస్టోలో 99% అమలు చేశారు. ఇది ఘంటాపదంగా చెప్పగలము. ప్రతి పేదవాడింటికి ఎస్సీ, ఎస్టీ, బడుగు, మైనార్టీ, పేద బడుగు, బలహీన దళిత వర్గాల ఇళ్లకే కాకుండా ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారికి, ఆర్థికంగా వెనుకబడిన అగ్రకులాల వారికి కూడా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా 2,70,000 కోట్ల రూపాయలు వాళ్ళు బ్యాంకు ఖాతాల్లో జమ చేశారమ్మా, అవినీతికి తావు లేకుండా. అలాగే నాన్ డీబీటీ ద్వారా 1,50,000 కోట్ల రూపాయలు, మొత్తంగా వెరసి 4,30,000 కోట్ల రూపాయలు డైరెక్ట్గా ప్రజలకు అందించగలిగాడమ్మా మీ సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో తప్పెక్కడుందమ్మా షర్మిలమ్మ? తిరుపతి, అనంతపురంలో ఆయా ఉమ్మడి జిల్లాల కాంగ్రెస్ శ్రేణులతో ఆమె సమావేశమయ్యారు. ఒకప్పుడు వైసీపీని తన భుజాలపై మోశానని, జగనన్న రాజకీయ భవిష్యత్తు కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేశానని, రాష్ట్రంలో వైసీపీని గెలిపించానని, అయినా కనీసం కృతజ్ఞత లేదని దుయ్యబట్టారు. అధికారం చేపట్టగానే జగనన్న మారిపోయాడన్నారు. ఇవాళ తన మీద, తన వ్యక్తిగత జీవితం మీద దాడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నీ మీద కానీ నీ వ్యక్తిగత జీవితం మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పల్లెత్తు మాట కూడా అనలేదమ్మా. ఆయన ఏదన్నా ఇండైరెక్ట్గా అంటే కాంగ్రెస్ పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా ఉపయోగపడుతుంది నా సోదరు షర్మిల అన్నారు తప్పితే ఏమనలేదు. మేనల్లుడి వివాహ నిశ్చితార్థానికి భార్యా సమేతంగా, భార్య భారతీ సమేతంగానే వచ్చారు, ఆశీర్వదించారు కదమ్మా. ఆయనేమి ఇంటి విషయాలు బయట ఎక్కడా పెట్టడం లేదు, గుట్టు చప్పుడు కాకుండా ఉన్నారు. ఆయన ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పరిపాలిస్తున్నాడు. ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తానని 2014లో తిరుపతిలో నరేంద్ర మోడీ హామీ ఇచ్చారని, కాంగ్రెస్ ఇచ్చే 5 ఏళ్ల వ్యవధి సరిపోదని 10 ఏళ్ల పాటు హోదా కావాలన్నారని, 15 ఏళ్లు కావాలని ఇటీవల chandrababu కూడా అడిగారని, బీజేపీ అధికారంలోకి వస్తే హోదా ఇస్తామని చెప్పిన మాట ఏమైందని మోడీని ప్రశ్నిస్తున్నానని షర్మిల అన్నారు. శబాష్, మోడీ గారిని ప్రశ్నించావు, శబాష్, accepted. At the same time 2014 Andhra Pradesh రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారంగా ప్రత్యేక హోదా ఇస్తామని పార్లమెంటు ఉభయ సభల సాక్షిగా, లోక్సభ రాజ్యసభ సాక్షిగా అప్పటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రకటించిన తర్వాత అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు? ఆ మాట సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, మన్మోహన్ సింగ్ గారిని, ఖర్గే గారిని, మణిశంకర్ అయ్యర్ గారిని, చాలా పెద్దలు ఉన్నారు కదమ్మా, డికే శివకుమార్ గారిని, వాళ్ళందరినీ కూడా అడుగు తల్లి. అపార్థం చేసుకోవద్దు నన్ను, నేను రాజకీయాలే మాట్లాడుతున్నానమ్మా, నేను వ్యక్తిగతంగా దోషంలో చేయదలుచుకోలేదు. చాలామంది వ్యక్తిగత దోషంలో చేస్తున్నారు నీ మీద, అది కూడా తప్పు. వాళ్ళు ఎవరన్నా నీ మీద వ్యక్తిగత దోషంలో చేస్తే, నీ కుటుంబ విషయాల గురించి మాట్లాడితే అది కూడా తప్పేనని కూడా నేను చెప్తున్నానమ్మా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా నువ్వు వ్యక్తిగతంగా ఎటువంటి విషయాలు మాట్లాడకమ్మా, అది ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నిన్ను. అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా తెస్తానని జగన్ అన్నారు, పోలవరం పూర్తి చేస్తామన్నారు, రాజధాని కడతామన్నారు, అవేవి సాధించలేదు. రాజధాని 3 రాజధానులు చేస్తానన్నాడమ్మా, రాజధానిని కడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనలేదమ్మా. రాజధానికి ప్రభుత్వ భూములు ఉంటేనే తీసుకోమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాక్షిగా. అంతేగాని 30,000 మంది రైతుల నోట్లో కొట్టి 50,000 ఎకరాలు తీసుకుని వాళ్ళకి నారాయణ గారికి, కేశవ్ గారికి, సుబ్బారావు గారికి, వెంకటేశ్వరరావు గారికి, హెరిటేజ్కి, ఫార్మాస్యూటికల్ కంపెనీకి, బాలకృష్ణ గారి వియ్యంకుడికి ఇట్లా దారాదత్తం చేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదమ్మా. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాక్షిగా ప్రభుత్వ భూమి 30,000 ఎకరాలు ఉంటే అది అందులోనే రాజధాని కట్టండి అని చెప్పారు. అయినా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఈ రోజుకి కూడా ఈ శాసనసభ 2024 శాసనసభ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మే 30వ తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాదే. chandrababu నాయుడు గారు మోసం చేశారు. రాజధానిని కడతానని చెప్పి గ్రాఫిక్స్ చూపించాడు. ఆయన్ని అడుగు తల్లి, chandrababu నాయుడిని అడుగు, రాజధాని ఎందుకు కట్టకలేకపోయావని. జోలు పట్టుకుని తిరిగావు కదా రాజధాని కోసం, ప్రతి విద్యార్థి ఇటుక కోసం 10 రూపాయలు ఇవ్వండి అని చెప్పి తెచ్చుకున్నావు కదా, ఆ సొమ్మంతా ఏమైందని అడుగు. పోలవరంని ఏటీఎం లాగా వాడుకున్నాడు chandrababu నాయుడు అని సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి గారు బహిరంగ సభలో చెప్పారమ్మా. అది నిజమా కాదా? ఏటీఎం లాగా వాడుకున్నావా లేదా అని చెప్పి chandrababu నాయుడిని అడుగమ్మా, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు. పోలవరం ప్రాజెక్టుకి chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో నుంచి కేంద్ర ప్రభుత్వానికి రావాల్సిన బకాయిల్ని 16,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారమ్మా. ఇవి లెక్కలమ్మా, అధికారిక లెక్కలమ్మా. అమరావతి రాజధానిగా కావాలంటే chandrababu నాయుడు గారు కేంద్రానికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో 1,05,000 కోట్ల రూపాయలు కావాలని అడిగారు. కానీ కేంద్రం కేవలం 2,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. 1,10,000 కోట్ల రూపాయలు, 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ తోటి ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,10,000 కోట్ల రూపాయలతోటో 1,05,000 కోట్ల రూపాయలతోటో రాజధాని ఎలా నిర్మిస్తావు, ఎలా నిర్మిద్దామనుకున్నావు అని చెప్పి chandrababu నాయుడిని అడుగు తల్లి. షర్మిలమ్మ, chandrababu నాయుడిని అడుగు, జగన్మోహన్ రెడ్డి గారిని కాదు అడగాల్సిందమ్మా. హైదరాబాద్లో పెట్టి నష్టపోయింది సరిపోలేదా? హైదరాబాదు 300 సంవత్సరాల క్రితమే నైజాం నవాబులు పరిపాలించడంలోనే ప్రపంచంలో ధనిక దేశము.
హైదరాబాదు సంస్థానం ఆ రోజు నాడు హైదరాబాద్ ఒక దేశంగా ఉండేది. అది ప్రపంచంలోనే ఒక గొప్ప దేశము. రోల్స్ రాయిస్ కార్లకి చీపురు కట్టలు పెట్టి హైదరాబాద్లో ఓడిపించిన ఘనత నైజాం నవాబుకి దక్కిందమ్మ. రాష్ట్రానికి మేలు చేయకపోగా బీజేపీకి బానిసగా మారిపోయారు. ఏమీ సాధించిన జగన్కి ఎందుకు ఓటు వేయాలో ఆయనే చెప్పాలి. ఆయన అడుగుతున్నాడు, పేద ప్రజలకు కూడు గూడు గుడ్డ ముందు ముఖ్యం. కూడు గూడు గుడ్డ అవి అందించాడా లేడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అడుగమ్మ. కోటీశ్వరులను అడిగితే కాదమ్మా, అది కోటీశ్వరులు సమాధానం చెప్పలేరు. chandrababu నాయుడు సమాధానం చెప్పడు. ఎందుకంటే chandrababu నాయుడికి దోచుకో దాచుకో పంచుకో అదే తెలుసు. అమరావతి గ్రాఫిక్స్ ఎందుకు చూపించామని chandrababu నాయుడిని అడుగు.